వనపర్తి జిల్లా రాజపేట సమీపంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెట్రోల్ పంపును తెలంగాణ రాష్ట్ర హౌజింగ్ మేనేజింగ్ డైరెక్టర్ ఐజి రమేష్ రెడ్డి వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డితో కలిసి ప్రారంభించారు పెట్రోల్ పంపు అంటే రిటైల్ అవుట్లెట్ యొక్క స్థాపన శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం రెండింటిలో కూడా ఎమ్మెల్యే గారు పాల్పంచుకున్నారు కలెక్టర్ గారు కూడా పాల్పంచుకున్నారు వారు చొరవ తీసుకొని ఈ భూమిని అందించడం దానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా పూర్తి చేయడంలో మీ సహకారం ఎన్నటికీ మరవలేనిది అలాగే జిల్లా ఎస్పీ గారు ముందుండి నాయకత్వం వహిస్తూ వారి సిబ్బందిని తర్వాత ఇక్కడ పనిచేసినటువంటి కాంట్రాక్టర్ అందరికీ కూడా తోడ్పాటు అందిస్తూ అత్యంత తక్కువ సమయంలో బహుశా రాష్ట్రంలోనే ఇది ఒక రికార్డ్ అని భావిస్తున్నాను నేను నాలుగు నెలల్లో ఒక పెట్రోల్ పంప్ ని కమిషన్ చేయడం అంటే మీకు అందరికీ తెలియని విషయం ఏమిటంటే దీనికి సంబంధించి చాలా చాలా లైసెన్స్లు ఉంటాయి పీసు లైసెన్స్ అని ఫైర్ డిపార్ట్మెంట్ లైసెన్స్ పోలీస్ ఎన్ఓసీ ట్రాఫిక్ రిలేటెడ్ ఇటువంటివన్నీ కూడా అధిగమించి అతి త్వరలో చేయడం అంటే ఇది ఒక మంచి పరిణామం రాబోయే కాలంలో ఇక్కడ నుంచి ఒక బైపాస్ రోడ్ కూడా వస్తుంది కాబట్టి ఇది ఇంకా వాణిజ్య బాగా మెరుగుపడుతుందని అంటున్నారు అట్లాగే ఎస్పీ గారి సూచనల మేరకు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆ మదనాపురం అంటే వనపర్తి రోడ్డు రైల్వే స్టేషన్ నుంచి వనపర్తి వరకు ఒక కొత్త కారిడార్ నాలుగు లైన్ల రహదారిని నిర్మిస్తే ఇంకా వాణిజ్యపరమైన చాలా చాలా సంస్థలు ఇక్కడ వచ్చే అవకాశం ఉంది వనపర్తి జిల్లాకి మంచి అవకాశాలు ప్రభుత్వ పరంగా కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం అట్లాగే ప్రజలకి నిరుద్యోగులకి ఉపాధి కూడా కలిగించే అవకాశం చాలా ఉంటుంది ఇప్పుడే కలెక్టర్ గారిని అడిగాను ఒక మత్స్యశాఖకు సంబంధించి అంటే ఈ జిల్లా మన మహబూబ్నగర్ జిల్లా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీ వాకిటి గారి గారు నడుస్తున్నటువంటి మత్స్య శాఖలో ఒక దాదాపు నలభై ఏడు వేల నలభై ఏడు కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఒకటి కేంద్ర ప్రభుత్వం సహాయంతో ఒకటి మనకు శాంక్షన్ అయింది దానిని సేమ్ మన స్నేహ చికెన్ ఏదైతే ఎక్స్పోర్ట్ చేస్తుందో ఇది కూడా ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ యూనిట్ కాబట్టి దీనికి ఒక పది ఎకరాల స్థలం అవసరం ఉంటుంది రహదారి కానీ రైల్వే స్టేషన్ కానీ దగ్గరలో ఉన్నటువంటి ప్లేస్ ఇచ్చినట్టయితే ఆ ప్రాజెక్ట్ని మేమే పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ నుంచి మేము నిర్వహిస్తున్నాము అది ఇదే వనపర్తి జిల్లాలో కట్టడానికి అవకాశం ఉంటుంది దయచేసి అది పరిశీలించవలసిందిగా కలెక్టర్ గారిని సవీనంగా కోరుతున్నాను తర్వాత పోలీసు వారి మీద పెరుగుతున్న నమ్మకానికి ప్రతీకనే ఈ పెట్రోల్ పంపుల నిర్వహణ రాష్ట్ర మొత్తంలో మనం నిర్వహిస్తున్నటువంటి అంటే పోలీసుల ఆధ్వర్యంలో పోలీస్ సంక్షేమం కోసం నిర్వహిస్తున్నటువంటి పెట్రోల్ పంపుల్లో ప్రజల ఆదరణ చాలా చాలా ఎక్కువగా పెరుగుతూ ఉంది అది ఐఓసి కానీ బీపీసీ గాని హెచ్పిసి గాని ఇటువంటి పెట్రోలియం ఉత్పత్తి చేసి సరఫరా చేసే కంపెనీలు వీటన్నిటి యొక్క వారి అమ్మకాల గణాంకాలు చూసినట్టయితే సేల్స్ ఫిగర్ చూసినట్టయితే పోలీసులపై ప్రజలకు ఎటువంటి విశ్వసనీయత పెరుగుతుందో అర్థమవుతోంది అలాగే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారే మాకు హోం ఉన్నారు వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి పోలీస్ శాఖకి ఎన్నో పేరు ప్రతిష్టలు వచ్చినాయి భారతదేశంలోనే ఒక ప్రతిష్ట కంచిన ఇండియా జస్టిస్ రిపోర్ట్లో తెలంగాణ పోలీసులు ప్రథమ స్థానంలో నిలిచారు అది మాకెంతో గర్వకారణం అందరూ కూడా అట్టడుగు స్థాయి నుంచి ఉన్న పోలీస్ అధికారులు కూడా ప్రజలకు మమేకమవుతూ వారికి ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వారి చిన్న చిన్న సమస్యలన్నీ వింటూ చాలా ఓపికతో వాటిని పరిష్కరించడానికి చేస్తున్న కృషిని రాష్ట్ర పోలీస్ శాఖ తరపు నుంచి గారు గారు కలెక్టర్ చెప్పినట్లు ఈ డీజిల్ బగ్ కు సంబంధించి రాబోయే రోజులలో కొత్తకోట వనపర్తి ఒక కారిడార్ ఎస్పీ గారు నాకు ఒక సలహా ఇచ్చిన్నారు మదనాపూర్ నుంచి మనకు మదనాపూర్ రైల్వే స్టేషన్ దగ్గర వనపర్తి రోడ్ అంటాం మనం సో ఆ వనపర్తి రోడ్ నుంచి కొత్త కోట వరకు కారిడార్ ప్రభుత్వం ఆయననే నాకు ఒక డ్రాయింగ్ గీసేసి ఒక మ్యాప్ గీసేసి ఇచ్చున్నాడు సో దాన్ని నేను ఇంకా కొంచెం టెక్నికల్ గా ఇంజనీరింగ్ శిక్షణ వాళ్ళకి ఇచ్చి దాన్ని ఆల్రెడీ ఆర్ఎండ్ మినిస్టర్ సబ్మిట్ చేయడం సో త్వరలో ఈ పెద్ద రోడ్ అవుతుంది ఫోర్ లైన్స్ రోడ్ అవుతుంది దాంతో పాటు ఈ వనపర్తి నియోజకవర్గానికి సంబంధించి బైపాస్ రోడ్ ఒకటి ప్లాన్ చేస్తున్నాం ఆ బైపాస్ రోడ్ లో అక్కడ నుంచి టువర్స్ పెబ్బే రోడ్ వరకు అన్ని ఆర్గనైజేషన్స్ అక్కడ ఇక్కడ నుంచి చెప్పుకుంటా పోతే అక్కడ మన కలెక్టరేట్ తర్వాత ఎస్పీ ఆఫీస్ ఉంది దాని తర్వాత మెడికల్ కాలేజ్ ఉంది దాని తర్వాత మన ఈ మధ్యనే కేంద్రీయ విద్యాలయానికి ఇచ్చినాం కోర్టు కాంప్లెక్స్ ఉంది దాంతోపాటు ఇక్కడ జేఎన్టీ ఉంది చాలా ఆర్గనైజేషన్ల రూట్లో తీసుకొస్తున్నాం దాన్ని దాన్ని ఇంపాక్ట్ ఇక్కడ దీని మీద డీజిల్ బంక్ పెట్రోల్ మీద చాలా ఉంటుంది సో ఇవన్నీ క్వాలిటీ క్వాంటిటీ ఇప్పటిదాకా మనల్ని చెప్పినట్లు ఆ రెండు మెయింటైన్ చేస్తారు ఎట్లాగో సో దాన్ని దాన్ని బట్టి ఇక్కడ సేల్స్ ఇంక్రీజ్ అవుతుంటుంది దాన్ని జాగ్రత్తగా నడిపి అక్కడ నుంచి వచ్చిన ఆ ప్రాఫిట్తో పాటు ఈ ఆర్గనైజేషన్తో పాటు ఎస్పీ గారి ఆధ్వర్యంలో పోలీస్ ఆధ్వర్యంలో రాబోయే రోజులలో ఇంకా చాలా జరగాలని ఈ కార్యక్రమానికి ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇట్లా ఈ స్కీమ్స్తో పాటు డీజిల్ బంక్స్తో పాటు వేరే ఆర్గనైజేషన్తో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లు శ్రీ రేవంత్ రెడ్డి గారు హోంశాఖ మంత్రి కూడా ఆయనే ఉన్నాడు మీకు అంతకుముందు తొమ్మిది నాలుగు సంవత్సరాలు ఎట్లా ఉండే ఈ ఇరవై నెలలు ఎట్లా ఉండే పోలీస్ డిపార్ట్మెంట్ మా గవర్నమెంట్ ఎంతో ఫ్రీడమ్ ఇచ్చింది సో దానికి తగ్గట్లుగా మీరు కూడా ఒక్క ఇష్యూ లేకుండా లాండ్ ఆర్డర్ ఇష్యూ లేక చేసిన ఇష్యూ లేకుండా చేసిన పోలీస్ అందరికీ ప్రత్యేకంగా నా తరఫున అభినందన తెలియజేసుకుంటున్నా దాంతో పాటు ఇప్పటి వరకు మన కలెక్టర్ గారు చెప్పినట్లు ఐవైస్ఎల్ అధికారులు ఉన్నారు సబ్ ఇక్కడ సున్నా హైదరాబాద్ కైసబ్ ఇద్దరు ఆయా ఒక ఇంజనీర్స్ ఒక టీం పూర్వ वो महिला सा के समय के से तीन लैंड अरेंज किया इधर okay. थोड़ा वेट करके प्रोग्राम होने के बाद वो लैंड देख के वो भी जल्दी जल्दी करे तो आपको बहुत बहुत धन्यवाद देता सेकंड हाफ में खाना भी अरेंज करता कह रहा थोड़ा तो तो वन प्रति दे के वो क्लियरेंस करके जाके मेरा रिक्वेस्ट है वन पर तरफ से वो भी देख लेना एंड कार्यक्रम मतलब मैं अंदर की मतलब सर प्रत्येक